Brain stroke అనేది వన్స్ ఇప్పుడు వచ్చి ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత వాళ్ళు ట్రీట్మెంట్ అంటే ఫస్ట్ టైంలో మీరు అన్నట్టుగా గోల్డెన్ అవర్లో వచ్చి ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత రికవరీ అవ్వడానికి ఏమైనా టైం పడుతుందా డాక్టర్ వాళ్ళకి?
స్ట్రోక్ ట్రీట్మెంట్ ఇమీడియట్గా ఇచ్చాక కొంతమంది ట్వంటీ ఫోర్ ఫార్టీ ఎయిట్ అవర్స్లోనే ఇమీడియట్గా రికవర్ అయిపోతారు. ఆన్ టేబులే వాళ్ళ పవర్ అనేది, కాలు చేయి వీక్నెస్ అనేది ఇంప్రూవ్ అయిపోతుంది కొంతమందికి. కొంతమందికి depending on the severity it might take some time. యూజువల్గా ఏంటంటే four weeks to six weeks అంటాము. నాలుగు వారాల నుంచి ఆరు వారాల వరకు ఆ రికవరీ ప్రాసెస్ అనేది ఉంటుంది.
Okay
యూజువల్గా మనం ఏంటంటే end of three months check చేస్తాం. సో ఎంత రికవరీ వచ్చింది ఏంటి అనేది మెజారిటీ ఆఫ్ the time మనకి త్రీ ఎండ్ ఆఫ్ త్రీ మంత్స్కి మనకి రికవరీ అనేది అర్థమవుతుంది. కొంతమందికి it can take up to one to two years also, slow process.
okay
So but majority of the time three మంత్స్లో మనకి కరెక్ట్ రికవరీ అనేది అర్థమవుతుంది exactly any stroke patient that we see.
okay after treatment వాళ్ళు నార్మల్ లైఫ్ లీడ్ చేయగలరా డాక్టర్?
మనం కనుక రివర్స్ చేసి వాళ్ళ డెఫిసిట్ని తగ్గిస్తే yes, they can lead a complete normal life. Even నా నా పేషెంట్సే చాలామంది ఉన్నారు who have even climbed mountains also after the stroke. They went to mountaineering also.
ఓహో, Okay okay.
So they can get back to complete normal life. Only thing ఏంటంటే విత్ ఇన్ విండో పీరియడ్లో రావాలి. రీసెంట్గా have one patient, nineteen year old అబ్బాయి,
అయ్యో, ఓకే.
ఇంజనీరింగ్ స్టూడెంట్, సడన్గా మేజర్ స్ట్రోక్తో వచ్చారు చిన్న మెదడుతో. ఆ రక్తనాళం ఓపెన్ చేసాము. Now is almost one year follow, completely normal life now.
Okay.
So కాజ్ని treat చేయాలి, మళ్ళీ రాకుండా చూసుకోవాలి. డిజబిలిటీ ప్రివెంట్ చేస్తే మాత్రం they can have a complete normal life. Only thing ఏంటంటే కొంచెం టాబ్లెట్ రెగ్యులర్గా వేసుకోవాలి, సో that మళ్ళీ స్ట్రోక్ రాకుండా ఉండడానికి.
సో బ్రెయిన్ స్ట్రోక్ని అంటే డయాగ్నోసిస్ చేయడానికి కానీ గతంలో ఉన్న పరిస్థితులు ఏంటి, ఇప్పుడున్న లేటెస్ట్ ట్రీట్మెంట్ మెథడ్స్ సర్జరీ విషయంలో కానీ దేనిలో అయినా?
బ్రెయిన్ స్ట్రోక్ రాగానే ఒక సిటీ స్కాన్ చేస్తుండే, అందులో ఏమి బ్లీడింగ్ లేదు అంటే రెండు బ్లడ్ థిన్నర్స్ పెట్టేసి అలా వదిలేస్తుండే అనమాట. బ్లడ్ థిన్నర్ ఇంకా దానికంటే ఎక్కువ ఉండకపోతుండే ట్రీట్మెంట్స్ ట్వంటీ ఇయర్స్ బిఫోర్ నేను చెప్పే మాట.
ఓకే.
ఒకవేళ డెఫిసిట్ అనేది ఉంటే ఇంకా లైఫ్ లాంగ్ అలానే పక్షవాతం లాగా ఉండేవాళ్ళు. సో ఇదివరకు పక్షవాతం అంటే ఇంకా అరే ఏం చేయలేం పక్షవాతం పడుంది అట్లానే ఉండేవాళ్ళు అనమాట. బట్ now days ఏంటంటే లాస్ట్ ట్వంటీ ఇయర్స్లో one treatment revolutionise stroke treatment ఏంటంటే injection, blood thinner injection, clot buster injection లాగా.
ఓకే.
అది చాలా రెవల్యూషనైజ్ చేసింది. చాలా వరకు మనము బ్లడ్ థిన్నర్ ఇంజెక్షన్ ఇవ్వడం వల్ల within time, within three four and half hours time stroke పెరగకుండా ఆర్ ఉన్న స్ట్రోక్ని రివర్స్ చేయడానికి మనకు ఆస్కారం వచ్చింది అన్నట్టు. బట్ కొన్నిసార్లు ఏమవుతుందంటే పెద్ద పెద్ద రక్తనాళాల్లో బ్లాక్స్ ఉన్నప్పుడు ఆ ఒక్క ఇంజెక్షన్ సరిపోదు, ఎందుకంటే క్లాట్ బర్డెన్ చాలా ఎక్కువ ఉండడం వల్ల ఆ సింగిల్ ఇంజెక్షన్ సరిపోదు అనమాట డోస్. సో ఎస్పెషల్లీ పెద్ద క్లాట్ ఉన్నప్పుడు, మేజర్ రక్తనాళంలో క్లాట్ ఉన్నప్పుడు ఆ ఇంజెక్షన్ సరిపోక అలానే వాళ్ళ డెఫిసిట్ ఉండేది. సో లాస్ట్ టూ త్రీ ఇయర్స్లో ఏంటంటే థ్రాంబెక్టమీ అనేది బాగా పాపులర్ అయింది అంటే. అంటే ఏంటంటే మన హార్ట్లో కనుక ఎలా వైర్ పంపించి స్టంట్ లాగా వేసి క్లాట్ తీయడము లేదా స్టంట్ రక్తనాళాన్ని ఓపెన్ చేయడము థ్రాంబోప్లాస్టీ అంటాం. సో అలానే బ్రెయిన్లో కూడా రక్తనాళాల్లో ఏంటంటే మేజర్ రక్తనాళాల్లో బ్లాక్ ఉన్నప్పుడు చిన్న వైర్ పంపించి మనం ఆ క్లాట్ని బయటికి తీసేస్తాం అన్నట్టు. సో దట్ ఆ రక్తనాళం మళ్ళీ ఓపెన్ అయ్యి రక్త సరఫరా సరిగ్గా వెళ్ళి బ్రెయిన్ అనేది ఇంజురీని తగ్గించే ఛాన్సెస్ ఉంటాయి అన్నట్టు.
హ్మ్.
సో రి బ్రెయిన్ స్ట్రోక్ని రివర్స్ చేయడానికి మనం వాడుతుంటాం. సో ఈ థ్రాంబెక్టమీ అనేది లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్లో it has become very popular and all, and we're doing lot of cases of thrombectomy in the last three four years and all.
Okay.
So ఇది లేటెస్ట్ స్ట్రోక్ రిలేటెడ్.